నమస్తే మాస్టర్స్, నేను కోటి ఏలూరు. ఇప్పుడు విజయనగరం, ఈరోజు విజయనగరంలో ఉన్నాను. ఈవేళ ఆగస్టు 15. మేము కొత్తగా నిర్మాణం అయ్యే ఒక పిరమిడ్కి వచ్చాము. ఇక్కడ ఒక మేడము ఆయన సొంత సంకల్పంతో ఈ ఏరియా వచ్చి విజయనగరంకి వైజాగ్కి మధ్యలో ఉంటుంది. వైజాగ్ 40 కిలోమీటర్లు, విజయనగరం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మంచి హైవే, ఈ చాలా ఈ పక్కంట మెయిన్ రోడ్డు, ప్రకృతి మంచి దీనిలో ఉంది. మేడం గారు పిరమిడ్ నిర్మాణం చేస్తున్నారు. ఇంక వర్క్ జరుగుతుంది. పిరమిడ్ అయితే పూర్తి అయిపోయింది మాస్టర్, మేము చూడడానికి వచ్చాము. ఇంక బాత్రూములు, వంటగది, రాబోయే రోజుల్లో ఇక్కడ పెద్ద వంటశాల, నిత్యం అన్నదానానికి మేడం ప్లాను. ఈ ఏరియా ల్యాండ్ వచ్చి ఎకరం 4 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు ఉంటుంది. అలాంటి దగ్గర మేడము ఒక అర ఎకరంలో పిరమిడ్ కట్టి పబ్లిక్ పిరమిడ్ అందరి కోసం కట్టారు. మేడం గారు అరుణ జ్యూట్ మిల్ దగ్గర ఉంటారంట. కాకపోతే అలా సారికపేట ఏరియా, చిన్న ఊరు ఉంది, చిన్న పల్లెటూరు, చాలా బాగుంటుంది. నేను చిన్నప్పుడు ఈ ఏరియా తిరిగేవాడిని. ప్రకృతి మళ్ళీ ఇలాగా మనల్ని కలిపింది ఇక్కడ. నేను కూడా చూడడానికి వచ్చాను. చాలా బాగుంది. ఇంక వర్క్ జరుగుతుంది. తన్ మన్ ధన్ ఎవరైనా సాయం చేయాలనుకుంటే చేయొచ్చు. చాలా వర్క్ ఉంది, మనందరి చేతులు పడాలి ఇక్కడ. ఓకే మాస్టర్, చాలా బాగుంది. ఇప్పుడు పిరమిడ్ లోనికి వెళ్దాం. పిరమిడ్ ఎంట్రన్స్, తూర్పు ద్వారం చాలా హ్యాపీగా చాలా బాగుంది. మాది బెల్లం, మాకు 7 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మా ఊరికి, మాది బెల్లం, మా ఊరు విజయనగరం దగ్గరే. మాకు 7 కిలోమీటర్ల దూరం ఉంటుంది పిరమిడ్. మేము ఎంతో అదృష్టవంతులు. మా ఊరిలో ఒక 20-30 మంది ధ్యానం చేస్తున్నారు. మా ఊర్లో కూడా మంచి పిరమిడ్ సెంటర్ కడుతున్నాం, కట్టాలి. భూసేకరణ జరిగింది, భూమి కూడా ఉంది. కంపల్సరీగా పిరమిడ్ నిర్మాణం రాబోయే రోజులు జరుగుతుంది. చాలా బాగుంది, మంచి ప్రకృతిలో కడుతున్నారు మేడము. ఇంకా వర్క్ జరుగుతుంది. తన్ మన్ ధన్ ప్రతి ఒక్కరిని ఎవరికేమి తోస్తే అది ఇక్కడ మనందరి చెయ్య పడాలని కోరుకుంటున్నాను. ఓకే మాస్టర్స్, మేడంకి అంశాలు అన్నీ కొన్నారు. ఇంకా నిర్మాణం జరుగుతుంది. ముందు పిరమిడ్ కట్టారు. Okay masters, thank you, thank you, thank you.